దివ్య శక్తి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం సాధకుడికి మంచి సమయాన్ని ప్రసాదించే, అలాగే సర్వ తాంత్రిక కట్లను బంధనాలను తెంచివేసే శక్తివంతమైన ఉజ్జయిని మహాకాలుడి మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ఈ యొక్క మంత్రసిద్ధి ద్వారా సాధకుడికి జరిగే లాభాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క విద్య సిద్ధి ద్వారా సాధకుడికి ఎలాంటి చెడు సమయము ఉన్నప్పటికీ ఈ యొక్క మంత్రసిద్ధి ద్వారా సాధకుడికి మంచి సమయము రావడం జరుగుతుంది. సాధకుడు ఏ పని చేసినా ఆ పనిలో విజయం దొరకనప్పుడు ఈ యొక్క మంత్రసిద్ధి ద్వారా సాధకుడికి చేసే ప్రతి కార్యంలో విజయం అనేది లభిస్తుంది. అలాగే ఈ యొక్క మంత్రసిద్ధి ద్వారా సాధకుడికి ఏవైనా కట్లు మరియు బంధనాలు ఉన్నట్లయితే ఆ కట్లను మరియు ఆ బంధనాలను ఈ యొక్క మంత్ర విద్య ద్వారా తెంచివేసుకోవచ్చు. ఈ యొక్క కట్లు మరియు బంధనాలు ఎన్ని విధాలుగా ఉంటాయో ఇప్పుడు చెప్పబోతున్నాను. ఎవరైతే సాధకులు ఉంటారో వారు చేసే మంత్ర సాధన సిద్ధి కాకుండా ఈ యొక్క కట్లను మరియు బంధనాలను వేయడం జరుగుతుంది. అలాగే పూర్వంలో సాధకుడు ఏదైనా మంత్ర సాధనలు చేసి ఉన్నట్లయితే ఆ యొక్క విద్యలు పనిచేయకుండా కూడా ఈ యొక్క కట్లను మరియు బంధనాలను వేయడం జరుగుతుంది. చాలామంది వ్యాపారులకు మొదట్లో తమ వ్యాపారము బాగానే నడుస్తుంది. కానీ కొంత సమయము గడిచిన తర్వాత ఉన్నట్టుండి వ్యాపారము అనేది ఆగిపోవడము, అలాగే కస్టమర్లు తమ యొక్క షాపులకి రాకపోవడము జరుగుతూ ఉంటాయి. వీటికి కారణము ఈ యొక్క కట్లు మరియు బంధనాలు అయ్యే అవకాశాలు నూటికి నూరు శాతము ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తమ యొక్క శత్రువులు ఆ వ్యాపారము సరిగ్గా నడవకుండా ఈ యొక్క కట్లను మరియు బంధనాలను వేస్తారు కనుక. కొందరికైతే ఎంతకాలము పని చేసినా లేదా ఏదైనా వ్యాపారము చేసినా ఆ యొక్క పనిలో కానీ ఆ వ్యాపారంలో కానీ అభివృద్ధి అనేది జరగదు. ఎందుకంటే తమ శత్రువులు ఆ యొక్క వ్యక్తికి కట్లను మరియు బంధనాలను వేస్తారు కనుక. ఈ యొక్క కట్లను మరియు బంధనాలను ఇంటికి కూడా వేయడం జరుగుతుంది. తద్వారా ఇంట్లో ధన అభివృద్ధి జరగకపోవడము, ఇంట్లో ఎప్పుడు చూసినా అశాంతి, ఏ పని చేసినా ఆ పనిలో విజయం కాకపోవడము, ఇంట్లో తరచుగా గొడవలు అయ్యే అవకాశాలు ఈ యొక్క కట్లు బంధనాలు వేయడం ద్వారా ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క తాంత్రికంగా కట్లు బంధనాలు చాలా విధాలుగా ఉంటాయి. ఈ యొక్క ఉజ్జయిని మహాకాలుడి మంత్ర సాధన ద్వారా సాధకుడికి ఏవైతే ఈ యొక్క కట్లు మరియు బంధనాలు ఉన్నాయో ఈ యొక్క మంత్రసిద్ధి ద్వారా ప్రతి కట్లు మరియు ప్రతి బంధనము తెగిపోవడం జరుగుతుంది. అలాగే సాధకుడు ఒక అభివృద్ధి బాటలో నడవడానికి ఈ యొక్క మంత్ర విద్య చాలా ఉపయోగపడుతుంది. ఈ యొక్క ఉజ్జయిని మహాకాలుడి మంత్ర సాధన పదకొండు రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ సాధనలో సాధకుడు చాలా నియమనిష్టలతో ఈ సాధన చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క ఉజ్జయిని మహాకాలుడి మంత్ర సాధన రెండు దివ్యమైన సిద్ధి మంత్రాలు ఉంటాయి. ఒకటి సాధకుడి యొక్క సర్వ తాంత్రిక కట్లను మరియు బంధనాలను తెంచివేయడానికి ఒక మంత్ర విద్య పనిచేస్తుంది. రెండవది సాధకుడి యొక్క సర్వ కార్యాలను, అంటే ఏవైతే ఆగిపోయిన పనులున్నాయో ఆ వీటిని పునఃప్రారంభించడానికి, అలాగే సాధకుడు తన జీవితంలో ఏవైతే కోల్పోయాడో అవి తిరిగి తెచ్చుకోవడానికి రెండో మంత్ర విద్య పనిచేస్తుంది. ఈ యొక్క దివ్యమైన సిద్ధి మంత్రాలను గురు ఉపదేశము తీసుకొని గురు పర్యవేక్షణలో చేయవలసిన మంత్ర సాధన. ఎవరైతే ఈ యొక్క మంత్ర విద్యలపై ఆసక్తికరంగా ఉంటారో వారు మాకు సంప్రదించినట్లయితే వారికి ఈ యొక్క ఉజ్జయిని మహాకాలుడి మంత్ర సాధన పూర్తి వివరాలు అందించడం జరుగుతుంది. అలాగే మా ద్వారా సాధన చేయించడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.